అందరికీ జై ప్రధానంగా ఈరోజు ఈ యొక్క చెలో పుట్టపర్తి కలెక్టరేట్ కార్యక్రమానికి ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఈరోజు అన్ని కుల సంఘాలు ప్రజా సంఘాలు కొన్ని పార్టీలను కలుపుకొని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది వీటికి ప్రధాన కారణం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలపైన దాడులకు నిరసనగా అనేక సందర్భాల్లో బీసీ నాయకులపైన హత్యలు దౌర్జన్యాలకు రకరకాల ఇబ్బందులు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరీ ముఖ్యంగా అనంతపూర్ జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి పల్లె రఘునాథ్ అనే మాజీ మంత్రి ఆ మంత్రికి సంబంధించినటువంటి కొన్ని అంశాల్లో ఆదినారాయణ యాదవ్ అదేవిధంగా పల్లె రఘునాథ్ రెడ్డి అంశానికి సంబంధించి అన్ని కుల సంఘాలు ప్రజా సంఘాలు కొన్ని పార్టీలు కలుపుకొని గత నెలలో ఆ యొక్క కార్యక్రమానికి చర్చ వేదిక పెట్టిన సందర్భంలో అదే సందర్భంలో మేమంతా కలిసి ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీ సంఘాలన్నీ కలుపుకొని మేము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటే వాటిని అడ్డుకోవాలని ఉద్దేశంతో మమ్మల్ని భయపెట్టాలి భయభ్రాంతులకు గురి చేయాలని ఉద్దేశంతో పల్లె రంగనాథ్ రెడ్డి గారు అనుచరులు నట్టి నడుబొడ్డున యాదవ కళ్యాణ మండపంలో మేము ఒక చర్చా కార్యక్రమాన్ని మొదలు పెడితే ఆ కార్యక్రమాన్ని పోలీసుల ద్వారా అడ్డుకోవడమే కాకుండా తన అనుచరులను పంపించి తన గుండాలను పంపించి మా పైకే దాడికి వచ్చి రాళ్లతో విసిరి మమ్మల్ని భయప్రాంతులకు గురి చేసిన ఆ యొక్క అంశానికి సంబంధించి మేము ఇదే విధంగా ఉంటే ఈరోజు ఇంత అనంతపురం ఇంత పోలీస్ యంత్రాంగం ఇంత అధికారులున్న చోటే మమ్మల్ని ఈ విధంగా రాళ్లతో కొట్టడానికి లేదా చంపడానికి ప్రయత్నించినటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ రోజునే పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరితే పోలీస్ యంత్రాంగం కూడా ఇప్పటికీ స్పందించకపోవడం ఒక ఇంత మాకు బాధాకరం అయితే ఏదేమైనా ప్రజా సంఘాలుగా కుల సంఘాలుగా ఏదైతే కొన్ని పార్టీలు కలుపుకొని మేము తప్పనిసరిగా మా యొక్క హక్కులను కాపాడుకోవాలి మా విధులను కాపాడుకోవాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో ఆ యొక్క హక్కులతో మేము తప్పనిసరిగా మా పోరాటం కొనసాగిస్తేనే ఎస్సీ ఎస్టీ బీసీ ఈ యొక్క మైనార్టీ వర్గాల్ని మేము కాపాడుకునే అవుతుంది లేకుంటే ఏ పరిస్థితి లేని ఉద్దేశంతో వచ్చే నెల పద్నాలుగో తారీఖున చెలో కలెక్టరేట్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది మరీ ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే రంగనాథ్ రెడ్డి గారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఏమైనా ఉంటే నీకు ఆదినారానికి మధ్యలో ఏమైనా లావాదేవీలు లేదా ల్యాండ్ వ్యవహారాలు ఉంటే మీరు చట్టపరంగా పోలీసుల పరంగా కేసుల పరంగా కోర్టు పరంగా తేల్చుకోవాలి తప్ప మేము ఏమి జరిగింది ఆ యొక్క అంశాన్ని మేము తెలుసుకుందామని చెప్పేసి చర్చ వేదిక పెడితే మా పైకే దాడికి వస్తావా సరే ఎలాగో దాడికి వచ్చావు ఇక నుంచి మీరేందో మేమేందో అంటే మేము లేకపోతే రాబోయే ఎన్నికల్లో మీరు గెలవగలుగుతారా మీరు నిలవగలుగుతారని చెప్పేసి సవాల్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా అదేవిధంగా ఆదినార్ యాదవ్ పైన అనేక సందర్భాల్లో రకరకాలుగా గొడవలు దౌర్జన్యాలు కార్లు పగలగొట్టడము లేదా భయభ్రాంతకు గురి చేయడము చివరికి కలెక్టర్కి ఎస్పీకి మెమ్రాండం ఇవ్వాలనుకుంటే అక్కడికి కూడా పోలీసులు అడ్డం తనని నియంత్రించాలని చెప్పేసి ఉద్దేశంతో ఇబ్బంది పెట్టడము అదేవిధంగా పల్లె రంగనాథ్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అక్రమాలు అనేకం ఉన్నాయి ఆలమూరులో తీసుకుంటే ఒక బీసీ సంబంధించినటువంటి నాయకుల పైన లేకపోతే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి రైతులపైన ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి రైతులపైన రకరకాలుగా ఇబ్బందులు పెట్టి కోర్టులో కేసు వేసేసి చివరికి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కోర్టుకు లాగితే కోర్టు చుట్టూ తిరగలేక చివరికి తనకు తానే ప్రాణాలు వదిలిపెట్టిన సంగతి ఇది ఆల్మూరు ఆల్మూరు గ్రామంలో చోటు చేసుకోండి ఈ విధంగా ఒక ఏదైతే పుట్టపర్తి కేంద్రం ఒక జర్నలిస్టు ఆ జర్నలిస్ట్ తన ఏదైతే అక్రమాలు భూకబ్జాలు రకరకాల దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉంటే పూర్తి ఒక డాక్యుమెంటరీ తయారు చేసేసి ఆ డాక్యుమెంటరీని సిబిఐకి ఈడీకి ఇచ్చింటే ఒక్కసారిగా దగ్గర దగ్గర ఇరవై కేసులు పెట్టేసి తనని ఇబ్బంది పెడుతున్న సందర్భం అయ్యా మీకు రాజ్యాంగం మీ ఒక్కరికే హక్కు కాదు మీలాంటి వ్యక్తులు ఉంటారు ఉద్దేశంతో ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారు అదే హక్కుల ద్వారాగా కోట్లాడతాం మాట్లాడతాం ఏది ఏమైనా సరే రాజ్యాంగబద్ధంగానే చట్టపరంగానే ముందుకెళ్తాం తప్ప నీలాగా గుండాలు పంపించి దౌర్జన్యకారులు పంపించి దౌర్ధ్యకారులు పంపించి మా పైన దౌర్జన్యానికి రాళ్ళ దాడులకు ఊరుకుంటే మాత్రం చూస్తూ ఊరుకుండేది అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం అదేవిధంగా ఇక నుంచి తెలియజేస్తున్నాం ఎవరైనా సరే ఎవరైనా సరే పార్టీలు ఏ పార్టీలోనే ఉండొచ్చు బీసీ నాయకులు కానీ ఎస్సీ నాయకులు కానీ ఎస్టీ నాయకులు కానీ వీ వీళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినా సరే ఎస్సీ ఎస్టిపిసి మైనార్టీ తప్పకుండా ముందుంటుంది వాటి కోసం పోరాటం చేస్తుందని చెప్పి ఇదే సందర్భంగా తెలియజేస్తూ ఇక నుంచి ఆదినారాయణ యాదవ్ పైన ఆయన పైన జరిగినటువంటి దాడులన్నీ వ్యతిరేకిస్తూ ప్రతి మండల కేంద్రం మతి ప్రతి డివిజన్ కేంద్రం ప్రతి చోట కూడా మేము కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని తెలియజేస్తూ ఇక నుంచి ఆదిన యాదవ్ కానీ అదేవిధంగా ఏదైతే మన పుట్టుబట్టలు జరిగినట్టు జర్నలిస్ట్ కానీ ఆలమూరులో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల పైన కానీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ప్రజా సంఘాలు కొన్ని పార్టీలు ఖచ్చితంగా మద్దతుగా నిలబడతాయని చెప్పేసి దేశ తెలియజేస్తూ వచ్చే నెల వచ్చే నెల పద్నాలుగో తారీఖున అంటే జూలై పద్నాలుగో తారీఖున చెలో కలెక్టరే కలెక్టరేట్ కార్యక్రమాన్ని పిలుపునిచ్చాం వీటికి ప్రజా సంఘాలు మేధావులు అన్ని వర్గాలు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఏది ఏమైనా సరే పల్లె రంగునాథ్ రెడ్డి గారు మీరు ఏదైనా ఎదుర్కోవాలనుకుంటే చట్టపరంగా న్యాయపరంగా కోర్టు పరంగా ఎదుర్కోండి తప్ప మా యొక్క వర్గాలను మాపైన ఊసుకొల్పి మాపైన దాడులు చేస్తాం మిమ్మల్ని కోడతాం తొక్కుతామంటే చూస్తూ ఉండే రోజులు పోయినాయి ఇక నుంచి తిరుగుబాటు ఉద్యమం తప్ప మరొక దాడి లేదని చెప్పేసి మరొక్కసారి తనకి హెచ్చరిస్తూ ఇకనైనా సరే నువ్వు చట్టబద్ధంగా ఏమైనా తేల్చుకోవాలనుకుంటే తేల్చుకో తప్ప మా యొక్క వర్గాలపైన దాడి చేస్తే మాత్రం చూస్తూ ఉండమని చెప్పి మరొక్కసారి హెచ్చరిస్తూ జై భీమ్ జై హింద్